గారు మా నాన్న
అరే నాన్న బోండా వద్దురా నాన్న అమ్మని రా.
ఎగస్ట్రాలు చేయకు.
అమ్మా బిగ్ బాస్ వచ్చింది కదా, ఎలా అనిపించింది?
సరే సరే ఓకే మాట్లాడు మాట్లాడు ఓకే
ఒరే బూతులు కాదు కానీ ఒరే డిస్టర్బ్ చేయకనే
బిగ్ బాస్ చూసారమ్మా?
ఏదాకా మేతరు గొడవ
మొదలెట్టు
మాట్లాడు.
నాకు అమ్మ అవుతుంది, నేను కూతుర్ని అవుతా.
అవునా?
నువ్వంతా నువ్వు ఊహించుకొని అంటుకుంటావా?
కొట్లాడుకుంటారు ఎప్పుడు?
అమ్మా బిగ్ బాస్
మొదలెట్టు మొదలెట్టు సార్లే మొదలెట్టు.
సైలెంట్.
బిగ్ బాస్ ఎలా ఉంది?
బిగ్ బాస్ ఎలా అనిపించింది?
నీకు కాదమ్మా, ఆయననే.
2 నిమిషాలు. మచ్చి మచ్చి మచ్చి
బిగ్ బాస్ ఎలా అనిపించింది నేను అమ్మా? నాగార్జున గారు ఎలా అనిపించారు?
బిగ్ బాస్ అంటే ఏందిరా బిగ్ బాస్? ప్రతి నా కొడుకు అవే ఇవి అని కన్నా కాకని మన పని ఏమో మన లైఫ్ ఏమో మనం చూస్తున్నాం. ఎసను ఏనా బిగ్ బాస్ చూసాను వాడు ఏమైనా గొప్పనా?
ఎస్ సార్.
ఏంటా ఎసను వాళ్ళంత గొప్ప నాకు ఎవరు లేరు.
Yes sir. ఓకే.
అన్ని బయట వస్తున్నారు. ఇంత పెద్ద ఎవరు కల్లారు మా నాన్న రేషు గారు, మా అమ్మ చనిపోయినారు. నాకంటూ ఒకటే కొడుకునిచ్చాడు, చేను కోటి వందలు బంగారు బాబుకి.
ఓకే, బిగ్ బాస్ మీరు చూసారా? మీరు ప్రోమో చూసారా?
చెప్పాలనిపించింది.
దొంగతనాలు మానేసి చేస్తున్నావా?
ప్రేమలో పడ్డా రీతు చౌదరితో ప్రేమలో
బిగ్ బాస్ చూసారా? ప్రోమో చూసారా? సీజన్ 9.
అమ్మ దొంగతనాలు చేస్తున్నారంట.
అవును, సెల్ ఫోన్
మీ పాత్ర ఉందా?
10 కోట్లు ఇస్తున్నా, 10 కోట్లు లేవు నా దగ్గర, 5 కోట్లు ఇస్తున్నావు మాట. ఒరే ముద్ద కొడుకు మూసుకోండి.
ఇచ్చిండా అమ్మ?
ఇవ్వలేదు, మాట తప్పారు. ఎందుకిట అంటే గెలిచినప్పుడు కూత కొరుగున్నా కూతుంది. నేను ఎంత కష్టం ఉన్నా ఎంత బతున్నా నీళ్ళ కానీ అన్నం తిన్నా కూడా నేను రోడ్డు మీద బతుకున్నా. ఆ ప్రభు కెరక నాకెరక. ఏయ్ కళ్ళార పోతా చూస్తున్నా. ప్రభు నాతో ఉన్నాడు, నా పక్కన ఉన్నాడు, దేవదూతలు కాపలా.
ఇప్పుడు ఉన్నాడు అని అడిగా, ఇప్పుడు కూడా ఉంటాడు.
ఇప్పుడు నా కాపలా దొంగతనం చేయలేదు. నేను నాతో ఫోన్లో ప్రభుతో మాట్లాడుతుంటే నా ఫోన్ పోయింది. అప్పుడు ఆయనదే బాబాయ్ గారికి
కంటిన్యూ కంటిన్యూ.
అరే ఫోన్ పట్టుకొని ఫోన్ అది నా మోటాన్ని మాట్లాడుకుని వచ్చాను. అంతేగాని ఆయన ఫోన్ ఆయనకి ఇచ్చేసాను. నా దేవుడు నాకు కెమెరా ఫోన్ రెండు ఉన్నాయి, నాకు అవసరం నాకు. నా మీద దేశం మీద మొత్తం నా ఫోటో మీద బతున్నాడు.
అవసరం లేదు.
సీసీ ఫుటేజ్ ఉంది.
నిజం నీ యూట్యూబ్ లో పెట్టుకొని
కేసులో కేసు ఫైల్ అయింది.
అది కొంతమంది అందరు బెటర్, అందరు బెటర్. సార్ నేను ఒకటి తప్ప మిగతా వాళ్ళు చెప్పు, నేను ఒకటి పెట్టేది.
దొరికిపోయావు దొంగ.
నా ఐడి మరి ఎలా?
సరే, మీరు బిగ్ బాస్ 9 సీజన్ 9 చూసారా?
దొరికిపోయావు.
ఏయ్, ఏయ్.
ఏయ్ ఏయ్.
నాన్న తినలేదు, ప్లీజ్ నాన్న, అడిగినాను తినలేదు.
సర్లే, దొరికిపోయావు.
ఏం దొరికిపోయినా అనమాట.
ఇగో ఈడు, ఈడు నేను
రికార్డ్ అయింది కదా.
చదువునికి వచ్చి ఏమన్నా సీఎం గారు ఒక సీఎం పదవి చేస్తున్నావా? నువ్వు కాదు చేసేది, నేను చేస్తున్నా సీఎంగా.
ఏ సినిమా?
మూసుకోబే. ఏనా నేను చేస్తున్నా. కాళ్ళకి వచ్చి లవ్లు అంటే గీవులు పరకొట్టు చూపిస్తేనే చొక్క పట్టుకొని కొడతా. ఎతను ఏ పొద్దున కొడు సగను.
అది కాదు, పాయింట్కి రా. దొంగతనం చేసావంట.
ఏనా నీ మాట తప్పరేటా?
కరెక్ట్.
రేవంత్ రెడ్డి గారు సీఎం గారే 50 కోట్లు తీసుకున్నా నీకు ఏమన్నామని చెప్తామని నీకు ఇవ్వను అన్నాడు. ఎందుకు ఇవ్వను? నాకంటే
కేసీఆర్ కాదు, రేవంత్ రెడ్డి సీఎం.
ఒరే 10 రోజులు కూడా మూసుకున్నా.
కేసీఆర్ సీఎం.
అది.